విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలంలోని నడిపిల్లి గ్రామంలో మండల పరిషత్ పాఠశాలలో నిర్మించిన నూతన తరగతి గదులు, ప్రహరీ గోడ ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంత్రులు వంగలపూడి అనిత, కొండపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన తరగతి గదులు, ప్రహరీ గోడను ప్రారంభించారు. కొవ్వాడ అణువిద్యుత్ కేంద్రం CSR నిధులు 18 లక్షల 50 వేల రూపాయలతో తరగతి గదులను, నరేగా నిధులు 9 లక్షల 48 వేల రూపాయలతో ప్రహరీ గోడను నిర్మించారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూనే ఎన్నడూ లేనంతగా సంక్షేమాన్ని అమలు చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విద్యారంగానికి మౌలిక వసతుల కల్పనపై ప్రధానంగా దృష్టి పెట్టామని చెప్పారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత రోజుకి 16 గంటలు ఆయన కష్టపడుతున్నారు. నాలుగోసారి తీసుకున్నప్పుడు ఇంకా మరింత బాధ్యత తీసుకొని పరిపాలన చేస్తున్నారు. ఏదైతే మాట ఇచ్చామో దాన్ని చేయాలంటే చిన్న విషయం కాదు. ఆయన పదవి తీసుకున్నప్పటి నుంచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి, రాష్ట్రానికి ఆదాయం పెంచడానికి, కష్టం అనేది ప్రజల మీద పడకుండా అన్ని రకాలుగా అటు సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళు కింద ఈ రోజు ముందుకు తీసుకెళ్ళినటువంటి పయనం ఇది. చాలా మంది హౌసింగ్ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఈ ప్రస్తావన మాకు ప్రతి మీటింగ్ లో ఉంటది. హౌసింగ్ అనేది ప్రజానీకానికి గత తెలుగుదేశం గత ప్రభుత్వంలో మనం ఇచ్చాము, ఎన్టీఆర్ హౌసింగ్ పథకం కింద ఇచ్చాము. అవి కొన్ని పేమెంట్లు ఇవ్వలేకపోయారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా కొత్త హౌసింగ్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ రెండు కూడా ఏ రకంగా చేయాలని ప్రతి మీటింగ్ లో కూడా మేము డిస్కస్ చేస్తున్నాం.